ఒకరా ఇద్దరా, లక్షల మంది ఓటర్లు తెలంగాణ సహా ఇతర రాష్ట్రాల నుంచి బస్సులు, రైళ్లలో మిడతల దండులా తరలివచ్చారు. ఇతర దేశాల్లోని వారు సైతం రాను పోను టికెట్లకు లక్షల్లో ఖర్చు పెట్టి మరీ విమానాలెక్కి తమ ఊర్లలో వాలిపోయారు. పోలింగ్ రోజు గంటల తరబడి లైన్లలో నిలుచుని ఓట్లేశారు. ఎన్డీఏ kutami విజయంలో వీరందరి పాత్ర కీలకమే. వీరందరికీ ఉన్నదల్లా నవ్యాంధ్రపై అభిమానం. గత 5 ఏళ్ల పాలనలో గాడి తప్పిన తమ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్న సంకల్పంతో ఎక్కడెక్కడ్నుంచో రాష్ట్రం బాట పట్టారు. ఉద్యోగాల నిమిత్తం వలస వెళ్లిన యువత, పనుల్లేక ఇతర ప్రాంతాలకు వెళ్లిన కార్మికులు, రైతులు ఓటర్ల జాబితాలో తమ పేర్లు ఉన్నాయో లేవో ఎప్పటికప్పుడు పరిశీలించుకున్నారు. రాష్ట్రాల్లో విద్యాభ్యాసం చేస్తున్న యువతతో పాటు ప్రైవేటు సంస్థల్లో పనిచేసే చిరుద్యోగులు సొంత ఖర్చులతో తరలివచ్చి మరీ ఓట్లేసి జన్మభూమిపై మమకారాన్ని చాటుకున్నారు.